Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను నా బ్రేక్ఫాస్ట్ దిబ్బ రొట్టె వేస్తున్నాను. దిబ్బ రొట్టె ఇవాళ ఎగ్ పులుసు పెట్టాను. ఎగ్గు, ఆలు, మామిడికాయ మూడు కలిపి పులుసు. చింతపండు బదులు మామిడికాయ వేసాను ఫ్రెండ్స్. కర్రీ రెడీ అవుతుంది. దిబ్బ రొట్టి, ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర వేసాను. అందులో కొంచెం అల్లం ముక్కలు కూడా వేసాను ఫ్రెండ్స్. కొంచెం ప్లేట్ పెట్టుకుందాం. ఎగ్ పులుసులో ఆలు కూడా ఉడకబెట్టేసాను. దాన్ని మెత్తగా స్మాష్ చేశాను చిక్కదనం కోసం. ముక్క లేకుండా ఆలూని మెత్తగా ఎనిపేసాను. కొంచెం మామిడికాయ ముక్కలు వేసాను. అది పులుసు పెట్టాను. కర్రీ అవ్వాలి, ఇంకా ఉడకాలి.
ఐదు కాళ్ళ పీటలు, స్టూళ్లు, పడక కుర్చీలు మరియు పాలకొల్లు నవారు అమ్మబడును. మా బండి వద్ద పాలకొల్లు నవారు, నైలాన్ కుర్చీలు, నల్ల కప్పులు, బకెట్లు, అంట్లు వేసుకునే కుండలు, ఐదు కాళ్ళ పీటలు, స్టూళ్లు, పడక కుర్చీలు.
నేను నా బ్రేక్ఫాస్ట్కి ఇది దిబ్బ రొట్టి. ఇప్పుడు ఇంకా కొంచెం కాలాలి.
కర్రీ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాం. ఉప్పు కారం సరిపోనీ లేదా. కొంచెం ఉప్పు తగ్గింది ఫ్రెండ్స్, వేసుకుందాం. ఇంకా కొంచెం ఉడకాలి, అయిపోవచ్చింది. దిబ్బ రొట్టె కూడా రెడీ అయిపోయింది. దిబ్బ రొట్టె రెడీ ఫ్రెండ్స్. దిబ్బ రొట్టెలు అయితే ఈరోజు మామిడికాయ చట్నీ చేసుకున్నాను నేను. బాగుంటుంది మామిడికాయ చట్నీ దిబ్బ రొట్టెలోకి. అందుకని నేను చట్నీ వేసుకోలేదు, ఈ మామిడికాయ చట్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, కర్రీ కూడా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనిలో మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి చెక్క లవంగాలు మసాలా పెట్టేసాను పులుసులో. కొత్తిమీర వేస్తున్నా. ఓకే అయిపోయింది ఫ్రెండ్స్. ఎగ్ ఆలు మామిడికాయ కర్రీ పులుసు రెడీ. దిబ్బ రొట్టి రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్ పులుసు సూపర్, ఎగ్గు ఆలు మామిడికాయ. ఓకేనా ఫ్రెండ్స్, చింతపండు వేయకుండా మ్యాంగో వేసాను అనమాట. ఓకే, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే subscribe. Okay friends, bye bye. మరి బాయ్ ఫ్రెండ్స్.